రెండు రోజుల్లో గాంధీ జయంతిని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గొప్ప పథకానికి శ్రీకారం చుడుతోంది. అదే కొత్త మద్యం పాలసీ. గాంధీ జయంతిని పురస్కరించుకొని కొత్త మద్యం పాలసీకి వాళ్ళు కొత్త మద్యం పాలసీని స్టార్ట్ చేయబోతున్నారు. ఏ జిల్లాలో ఎన్ని మద్యం షాపులు పెట్టేది కూడా మొన్ననే చెప్పారు. హైయెస్ట్ తిరుపతి జిల్లాలో రెండు వందల అరవై నాలుగు మద్యం షాపులు అని, అన్ని ప్రైవేట్ ఆధ్వర్యంలోనే ఉంటాయి. అయితే ఈ క్రమంలో పౌర సమాజం నుంచి అండ్ నెట్టింట కూడా పెద్ద ఎత్తున చేస్తున్న డిమాండ్ ఏంటి అంటే తిరుపతిలో మద్యపాన నిషేధం చేయాలి అని చెప్పి డిమాండ్ అయితే చేస్తూ ఉన్నారు. తిరుపతిలో మద్యపాన నిషేధం చేయాలి అని చెప్పి. సో దానికి వాళ్ళు జోడిస్తున్నటువంటి కామెంట్స్ కూడా ఏంటి అంటే, వెంకటేశ్వర స్వామితో నేరుగా మాట్లాడగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారే చెప్పారు కదా, వెంకటేశ్వర స్వామి నాతో ఆ మాటలు మాట్లాడిచ్చారేమో అని. సో మరి వెంకటేశ్వర స్వామితో నేరుగా అంటే ఇక్కడ వాళ్ళే ఉన్నారు, వాళ్ళతో పాటు కూటమిలో ఉన్న బీజేపీ, ఇంకా దాని అగ్రనేత నరేంద్ర మోదీ గారు అయితే ఆయన కూడా దేవుడితో డైరెక్ట్గా మాట్లాడతారండి. ఇంతకుముందు ఒకసారి చెప్పారు కదా, ఆయన కూడా నేరుగా దేవుడే నాతో ఈ మాటలు మాట్లాడిచ్చారు అని. పైన అక్కడ ఆయన నేరుగా దేవుడితో మాట్లాడగలరు, ఇక్కడ కింద చంద్రబాబు గారు నేరుగా దేవుడితో మాట్లాడగలరు, దేవుళ్ళు వీళ్ళతో మాట్లాడగలరు. వాళ్ళిద్దరు కూటమి. ఇంకా ఈ కూటమిలో ఇంకొక ఆయన ఉన్నారు కదా, అరవీర భయంకరమైనటువంటి నట సామ్రాట్ నట చక్రవర్తి పవన్ కళ్యాణ్ గారు. నట సామ్రాట్ నట సామ్రాట్ కదా, ఇంకేదో అరవీర భయంకరమైన నట చక్రవర్తి ఉన్నారు కదా. మొత్తం వేల సంవత్సరాల హిందూ ఏమంటారు సమాజానికి ఇంకా ఈయనను మించినటువంటి ప్రతినిధి ప్రపంచంలో ఎక్కడా ఉండరు. ఆ స్థాయిలో నటనా కౌశల్యాన్ని ప్రదర్శిస్తున్న వ్యక్తి ఉన్నారు కదా. సో వీళ్ళు ముగ్గురు ఉన్నటువంటి కూటమి కాబట్టి మరి ఆ కూటమి అసలు దైవత్వాన్ని కాపాడడంలో వీళ్ళని మించిన వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు కాబట్టి తిరుపతిలో మద్యపాన నిషేధం విధించాలి అని చెప్పి అరవీర భయంకరమైన భక్తులందరూ కూడా నెట్టింట పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. తిరుపతి జిల్లాలో హైయెస్ట్ రెండు వందల అరవై నాలుగు వైన్ షాపులు పెట్టారయ్యా అయ్యా అంటే, రెండు వందల అరవై నాలుగు వైన్ షాపులు పెట్టారు అయ్యా అంటే, వీళ్ళేమో మద్యపాన నిషేధం చేయాలి అండ్ ఈ కూటమి ఆ పని చేయాలి అని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ అయితే చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ డిమాండ్లను పరిగణలోకి తీసుకొని తిరుపతిలో మద్యపాన నిషేధం చేస్తారా గాంధీ మహాత్ముని జయంతిని పురస్కరించుకొని మద్యపాన నిషేధం అనే కాన్సెప్ట్కి వీళ్ళు శ్రీకారం చుడుతూ ఉన్నారు. సారీ, కొత్త మద్యం పాలసీకి శ్రీకారం చుడుతూ ఉన్నారు. jagan గారు ముఖ్యమంత్రి అయినప్పుడు గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేయడం కోసం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు. వీళ్ళు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చే గాంధీ జయంతికి కొత్త మద్యం పాలసీ తీసుకొస్తున్నారు. ప్రభుత్వ ప్రియారిటీలు చూడండి. సో ఇప్పుడు తిరుపతిలో మద్యపాన నిషేధం అనే డిమాండ్కి చంద్రబాబు సర్కార్ తలొగ్గుతుందా? ఆ దిశగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారా ఏమో మరి. ఎందుకంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వర్లతో కూడినటువంటి అత్యంత దేశంలో వీళ్ళకున్నంత కమిట్మెంట్ మరొకరికి ఉండదు. ఈ ముగ్గురు లీడర్ల లీడర్లకు ఉన్నటువంటి విశ్వసనీయత, రాజకీయాల్లో విలువలు, రాజకీయాల్లో కమిట్మెంటు, రాజకీయాల్లో నిబద్ధత, ఇచ్చిన మాట మీద నిలబడే గొప్ప గొప్ప లక్షణాలు వీళ్ళకి తప్ప మరొకరికి లేవు. కాబట్టి తిరుపతిలో మద్యపాన నిషేధం చేయగలిగే సత్తా వీళ్ళకు మాత్రమే ఉంది అని నెటిజన్లు భావిస్తూ ఉన్నారు. మరి.